జై శ్రీరామ్. రామాయణం పార్ట్ 6కి స్వాగతం.
వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేస్తే నాకు చాలా సపోర్టింగ్ గా ఇంకా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్క లైక్ చేయండి చాలు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. సో టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అయితే విశ్వామిత్రుడు మాట్లాడిన మాటలకు దశరథ మహారాజు యొక్క గుండె పగిలినంత పనైంది. రాజు శరీరం మొత్తం వణుకుతుంది. దశరథ మహారాజు సింహాసనంపై పడి మూర్ఛపోయాడు. కొద్ది సమయం తరువాత దశరథ మహారాజు తిరిగి స్పృహలోకి వచ్చి రాముడిని కోల్పోతున్నానని భయంతో మళ్ళీ రెండోసారి కింద నేలపై పడి మూర్ఛపోయాడు. ఒక గంట తర్వాత దశరథ మహారాజు స్పృహలోకి వచ్చాడు. అప్పుడు తన ముందు నిల్చున్న విశ్వామిత్రుడితో, ఓ ఋషివర్య, సర్వహితం కోరేవాడా, నా ప్రియపుత్రుడు రాముడు కనీసం 16 ఏళ్ల వయస్సు కూడా లేదు. అతడు ఇంకా క్షత్రియ విద్యలు కూడా పూర్తిగా నేర్చుకోలేదు. ఇంతవరకు యుద్ధరంగపు ముఖం కూడా చూడలేదు. దయచేసి అనుభవం లేని నా కుమారుడి కోసం ఆర్తించకండి. అందుకు బదులుగా నేనే స్వయంగా ఒక అక్షోహిణి సైన్యంతో ఆ రాక్షసులను మట్టు పెట్టడానికి నీ వెంట వస్తాను. ఒకవేళ రాముడే రావాలి నీవు పట్టుబట్టినట్లయితే పోరాడటానికి రాముని వెంట నన్ను నా సైన్యాన్ని కూడా రానివ్వు. ప్రియమైన విశ్వామిత్ర, నేను ముసలివాడిని అయ్యాను. రాముడు లేకుండా జీవించడంని భరించలేను. ఇంతకీ ఆ ఇద్దరు రాక్షసులు ఎవరు, వారి బలం ఇంకా శక్తులు ఎలాంటివో నాకు కొంచెం చెప్పండి అని అడిగాడు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలా దశరథ మహారాజు అడగగానే విశ్వామిత్రుడు ఇలా చెబుతున్నాడు. రావణుడు అనే ఒక రాక్షసుల రాజు ఉన్నాడు. అతడు ఇప్పుడు ప్రపంచమంతా తిరిగి దౌర్జన్యం సాగిస్తున్నాడు. తాను స్వయంగా యజ్ఞాలను భగ్నం కలిగించలేనప్పుడు మారీచ సుబాహులనే ఇద్దరు బలశాలులైన రాక్షసులను పంపించి వారి చేత ఆ దుష్కార్యం అంటే చెడ్డ కార్యంని చేయిస్తున్నాడు అని చెప్పాడు విశ్వామిత్రుడు. రావణుడి పేరు వినగానే దశరథ మహారాజుకు ముచ్చెమటలు పట్టాయి. దశరథ మహారాజు విశ్వామిత్రుడితో ఇలా అంటాడు, రావణుడితో పోరాడగల సమర్థుడు ఎవరూ లేరు. ఈ ఇద్దరు రాక్షసులను జయించడం కూడా నా కుమారుడికి గాని నాకు గాని సాధ్యపడే పని కాదు. అందుకే ఓ ఋషి, నీ అభ్యర్థన నెరవేర్చలేను అని దశరథ మహారాజు చెబుతాడు. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దాదాపు మతిస్థిమితం కోల్పోయిన దశరథ మహారాజు విశ్వామిత్రుడు అడిగిన దానికి ఏదేదో పొంతన లేకుండా మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడగానే విశ్వామిత్రునికి అవమానం అనిపించి కోపంగా, ఓ మూర్ఖరాజా, నీ ప్రవర్తన నీ వంశం సర్వనాశనం కావడానికి కారణమవుతుంది. నేను అడిగింది చేస్తా అని మాట ఇచ్చి ఇప్పుడు కాదు అంటున్నావు. బ్రాహ్మణుల దగ్గర మాట తప్పడం ఇప్పటి వరకు రఘువంశంలో లేదు.
అందుకే ఈ దరిద్రపు స్థలం నుండి ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అని అంటాడు. విశ్వామిత్రుని కోపం వల్ల భూమి కంపించింది. స్వర్గంలోని దేవతలు కూడా భయపడ్డారు. పరిస్థితి అర్థం చేసుకున్న వశిష్ఠుడు హడావుడిగా దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, ఓ రాజా, ఇప్పుడు నువ్వు సత్యమార్గంను వదిలి ఇన్ని రోజులు ఇన్ని యజ్ఞాలు చేసి పొందిన పుణ్యాన్ని నాశనం చేసుకోకు. నీవు చాలా గట్టిగా వాగ్దానం చేశావు. అందుకే నువ్వు చెప్పినట్టుగా విశ్వామిత్రుడు అడిగిన దానిని చేయక తప్పదు. కనుక రాముడిని ఆయనతో పంపించు అని అన్నాడు. నీవు భయపడకు. విశ్వామిత్రుడు గతంలో ఒక మహారాజు. దక్షుని కుమారులైన జయసుప్రభల నుండి ఆవిర్భవించిన దివ్యాయుధములను ఆయన పరమశివుడి నుండి పొందాడు. ఈ ఆయుధములను వాటితో పాటు ఆ రాక్షసులను సంహరించడానికి కావలసిన శక్తులను విశ్వామిత్రుడు రాముడికి అందజేస్తాడు. నిజానికి విశ్వామిత్రుడు తలుచుకుంటే ఆ రాక్షసులు మారీచుడిని, సుబాహుని సంహరించగలడు. కానీ నీ కుమారుడి యశస్సును పెంచడానికే ఆయన రాముడి సహాయం కోరుతున్నాడు అని చెప్పాడు. వశిష్ఠుడి మాటలు విన్న రాజు భయం తగ్గి మనసు స్థిమితపడింది. తరువాత విశ్వామిత్రుడి అభ్యర్థనకు సమ్మతించాడు. తరువాత ఎవరక్కడ రాముడిని రాజస్థానమునకు రమ్మని చెప్పండి అంటాడు. అప్పుడు ఇద్దరూ విడదీయరాని వారు కాబట్టి రాముడితో పాటు లక్ష్మణుడు కూడా వచ్చి తండ్రి ముందు నిల్చుంటాడు. ప్లీజ్ మా ఛానల్ కి సపోర్ట్ చేయడానికి వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. తర్వాత రామలక్ష్మణులను పిలిపించి విశ్వామిత్రుని అభ్యర్థన దశరథ మహారాజు వివరించి ఆయన వారిని విశ్వామిత్రుడి వెనక వెళ్ళమని చెబుతాడు. తర్వాత రాముడు తండ్రి మాట జవదాటని వాడు కాబట్టి విశ్వామిత్రుడి వెనక రామలక్ష్మణులు ధనస్సు ఇంకా బాణాలను ధరించి బయలుదేరారు. వారు రాజసౌధమును వదిలి వెళ్తుండగా ఆకాశం నుండి పూలవాన కురిసింది. సరయూ నది తీరం పక్కన 12 మైళ్ళు నడిచిన తరువాత విశ్వామిత్రుడు ఆగి, నాయన రామ, కొంచెం సేపు ఇక్కడ కూర్చో, నీకు బల అతిబల అనే రెండు మంత్రాలను ఉపదేశిస్తాను. అవి నేర్చుకున్న తరువాత నీకు అలసట గాని ముసలితనం గాని బాధించలేవు. అంతేగాక నీకు సాటిలేని జ్ఞానం, శక్తి లభిస్తాయి. ఈ గుణాలు నీకు ఇప్పటికీ ఉన్నాయని నాకు తెలుసు, కానీ నీ శ్రేయస్సు కోసం ఉపదేశించాలనుకుంటున్నాను. ఆ మాటలని గౌరవించిన రాముడు మంత్రోపదేశం పొందిన తరువాత రాముడు 1000 సూర్యుల తేజస్సుతో ప్రకాశించాడు. తరువాత ఆ రాత్రి వారు ముగ్గురు అక్కడే నది తీరాన హాయిగా నిద్రించి తర్వాత ఉదయం గంగకు చేరుకున్నారు. అక్కడ ఒక ఋషి యొక్క ఆశ్రమం చూసి దాని చరిత్ర చెప్పమని విశ్వామిత్రుడిని రాముడు అడిగాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలా అడగగానే విశ్వామిత్రుడు ఇలా బదులిస్తాడు. కామదేవత అయిన మన్మధుడు పరమశివుని తపోదీక్షను భగ్నం చేయాలని ప్రయత్నించాడు. అందుకే శివుడు ఆ మన్మధుడిని ఇక్కడే భస్మం చేశాడు అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయమే విశ్వామిత్రుడు ఇంకా రామలక్ష్మణులు గంగానది దాటుతున్నారు. అలా నది మధ్యలోకి రాగానే రాముడికి ఒక పెద్ద జలపాతం హోరు లాంటిది వినిపించింది. కానీ అది దేనివల్ల వచ్చిందో ఆయనకి అర్థం కాలేదు. అప్పుడు విశ్వామిత్రుడిని రాముడు ఈ శబ్దం ఏమిటి అని అడిగాడు. విశ్వామిత్రుడు ఇలా బదులిచ్చాడు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు తన మనసు నుండి ఒక సరస్సును సృష్టించాడు. ఆ సరస్సు పేరు మానస సరోవరం. ఆ సరోవరం నుండి సరయు నది ప్రవహిస్తుంది. ఇప్పుడు నీకు వినిపిస్తున్న శబ్దం మానస సరోవరం నుండి వస్తున్న నీరు గంగా నదిలో కలుస్తున్నప్పుడు వచ్చే శబ్దం. ఓ రామ, ఈ పవిత్ర స్థలంలో ప్రార్థన చేసి అంజలి ఘటించు అని చెబుతాడు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సపోర్ట్ చేయడానికి ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.